హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను పండుమిర్చి టమాటా పచ్చడి, రోటి పచ్చడి చేద్దాం అనుకుంటున్నా. అది చూపిద్దామని. 4 టమాటాలు, 4 పచ్చిమిరపకాయలు, అంటే ఇవి కారం బాగా ఉంటాయండి. ఇవి కట్ చేసేసుకుందాం ఇప్పుడు. చూడండి, కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకుందాము. కొంచెం పల్లి నూనె వేస్తున్నానండి నేను. మీకు ఏది అవైలబుల్ ఉంటే ఆ నూనె వేసుకోవచ్చు. నేను కొంచెం పల్లి వేసాను. నూనె కాగిన తర్వాత దీనిలో కొంచెం మెంతులు, హాఫ్ స్పూన్ మెంతులు అంతేనండి. ఇవి ఫ్రై అవ్వాలి. కొంచెం వేగిన తర్వాత వేగిపోయిందండి. ఇప్పుడు మనం టమాటా పచ్చిమిర్చి కలిపి వేసేద్దాం. ఫస్ట్ ఒక్క నిమిషం పండుమిర్చిని వేయిద్దాము. ఇవి చాలా కారం ఉన్నాయండి, టేస్ట్ బాగుంటుందని వేసాను. దీంతో నిలవ పచ్చడి కూడా పెట్టుకుంటారు. రోటి పచ్చడి అయితేనే బాగుంటుందని చేశాను నేను. ఒక్క నిమిషం ఫ్రై అయిన తర్వాత వెంటనే టమాటా ముక్కలు కూడా వేసేసి మగ్గనివ్వాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుందామండి. తొందరగానే మగ్గిపోతుంది ఇది మనకి. దీనిలో ఇప్పుడు మనం కొంచెం చింతపండు వేసుకుందామండి. అంటే ఇది కారం ఉంటుంది కాబట్టి కొంచెం టేస్ట్ కోసం అలా చింతపండు వేస్తున్నాను నేను. కొంచెం పసుపు, ఉప్పు కూడా రాళ్ళు ఉప్పు వేసేసి ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకోవడమేనండి. ఇంకా మళ్ళీ మనం మిక్సీ వేసుకున్న తర్వాత అప్పుడు చూడొచ్చు సరిపోయిందో లేదో ఉప్పు. ఇప్పుడు ఇందులో వేసేస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను మూత పెట్టేస్తాను, ఒక 5 నిమిషాలు మగ్గిపోతుంది. మగ్గిపోయింది, దగ్గరకు వచ్చేసింది.
చింతపండు కూడా మనకి మెత్తగా అయిపోయింది. చల్లారి పెట్టేసుకుందామండి. ఒక 2 నిమిషాలు చల్లారిపోయింది. దీన్ని మిక్సీ తీసేసుకొని దీన్ని మనం మిక్సీ చేసేసుకుందాం గ్రైండ్. చూడండి మెత్తగా ఎట్లా వచ్చిందో. కొంచెం పోపు పెట్టుకుందామండి దీనికి. కొంచెం శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, దీనిలో కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం మనం. తర్వాత కొంచెం ఇంగు కూడా వేసుకుందామండి. కరివేపాకు ఫ్రై అయిన తర్వాత ఇంగు కొంచెం వేసాను. తర్వాత ఎండుమిర్చి కొంచెం చీల్చుకుని వేసుకున్నానండి కొంచెం. అంతేనండి. ఇప్పుడు మనం పోపు రెడీ అయిపోయింది. ఇది మనం చట్నీలో వేసేసుకుందాము. చాలా బాగుంటుందండి. నిజంగా చేసాను కదా, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching.